హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to KalavakolluTalks. ఈరోజు మనం InternationalNewsలో ఇంకొక ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకుందాం. అదేంటంటే, మన ఫారెన్ మినిస్టర్, విదేశాంగ శాఖ మంత్రి ఉన్నారు కదా, ప్రొఫెసర్ సుబ్రహ్మణ్యం జైశంకర్ గారు. ఆయన రష్యాలో ఒక మీటింగ్కి వెళ్ళారు. ఆ మీటింగ్లో ఒక బోల్డ్ స్టేట్మెంట్స్, బోల్డ్ లైన్స్ అనేవి మాట్లాడడం జరిగింది ఆయన స్పీచ్లో. అది ఏంటి అనేది పూర్తిగా ఆ విషయం గురించి మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. అయితే ప్రపంచం మొత్తం ఇప్పుడు టెర్రరిజాన్ని మానుకోవాలి, టెర్రరిజం గురించే మాట్లాడుతుంది, టెర్రరిజం ఎలాగైనా ఆపాలి అని చెప్పి. కానీ ఇది కేవలం మాటల్లో మాత్రమే ఉంటుంది, చేతల్లో ఎవరూ చేసి చూపించట్లేదు. కానీ మన భారతదేశం మాత్రం రష్యా రాజధాని అయినటువంటి మాస్కోలో షాంఘై కోఆపరేటివ్ ఆర్గనైజేషన్ మీటింగ్లో మన విదేశాంగ శాఖ మంత్రి గారు అయినటువంటి ప్రొఫెసర్ సుబ్రహ్మణ్యం జైశంకర్ గారు కొన్ని బోల్డ్ స్టేట్మెంట్స్ మాట్లాడారు. ఏంటంటే, టెర్రరిజానికి నీతి లేదు, జస్టిఫికేషన్ లేదు, వైట్ వాష్ లేదు, లుకింగ్ లేదు, అలాంటి గాఢమైనటువంటి బోల్డ్ మాటలు మాట్లాడడం జరిగింది. ఏం మాట్లాడారు? టెర్రరిజానికి నీతి లేదు, జస్టిఫికేషన్ లేదు, no looking away, no white wash. ఇలాంటి మాటలు మాట్లాడే పాటికి అక్కడ ఉన్నటువంటి ప్రపంచ దేశాలు ఏవైతే ఉన్నాయో అందరూ అవాక్కయ్యారు. ఏంటి ఇలా మాట్లాడాల్సిన అవసరం ఏంటి? ఈ మాటలు ఎవరి కోసం, ఎందుకు మాట్లాడారు అంటే, ప్రత్యక్షంగా దేశాల పేర్లు లేవనెత్తకపోయినా అందరికీ తెలుసు ఇది ఎస్పెషల్లీ పాకిస్తాన్ కోసం మాట్లాడినటువంటి మాటలు అని చాలా క్లియర్గా అర్థమైనటువంటి విషయం అన్నమాట. పాకిస్తాన్కి ఈ మాట అర్థమైంది అంటే డైరెక్ట్గా మనం పాకిస్తాన్కి వార్నింగ్ ఇస్తున్నట్టుగానే అంతర్జాతీయ వేదికలో పాకిస్తాన్కి మనం వార్నింగ్ ఇచ్చినట్టు. అయితే ఈ మాటలు ప్రొఫెసర్ జైశంకర్ గారు అక్కడ అంతర్జాతీయ వేదికలో మాట్లాడాల్సినంత అవసరం ఏమొచ్చింది, ఎందుకు వచ్చింది, అసలు ఈ అంతర్జాతీయ వేదిక అయినటువంటి SCO అంటే అర్థం ఏంటి, దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అసలు SCO అంటే ఏంటంటే షాంఘై కోఆపరేటివ్ ఆర్గనైజేషన్. ఈ షాంఘై కోఆపరేటివ్ ఆర్గనైజేషన్లో రష్యా, చైనా, ఇండియా, పాకిస్తాన్, మధ్య ఆసియా దేశాలు కొన్ని కలిపి టెర్రరిజం ఏదైతే ఉందో టెర్రరిజాన్ని పూర్తిగా సమూలంగా నాశనం చేయాలి అని చెప్పి ఒక తాటిపైకి వచ్చి ఒక ప్లాట్ఫామ్ని ఏర్పాటు చేసుకున్నాయి. ఈ ప్లాట్ఫామ్ పేరే షాంఘై కోఆపరేటివ్ ఆర్గనైజేషన్.
అంటే ఈ షాంఘై కోఆపరేటివ్ ఆర్గనైజేషన్ యొక్క ఫౌండింగ్ ప్రిన్సిపల్స్, లక్ష్యాలు ఏంటంటే టెర్రరిజాన్ని, సపరేటిజాన్ని, ఎక్స్ట్రీమిజాన్ని పూర్తిగా నాశనం చేయాలి. ఇదే దీని యొక్క లక్ష్యం. SCO యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే టెర్రరిజాన్ని పూర్తిగా నాశనం చేయటమే అని ఇది. అయితే ఇలాంటి మీటింగ్లో ఇప్పుడు ఈయన ఈ బోల్డ్ స్టేట్మెంట్స్ చేసి ఇంకో మాట ఏమన్నాడంటే, మీరు నిజంగా మీ అంతర్జాతీయ దేశాలన్నీ కేవలం మాటలకైనా ఏమన్నా చేతలకేమైనా ఉన్నాయా లేదా, రియల్ యాక్షన్ ప్లాన్ ఉందా లేదా అని చెప్పి అంతర్జాతీయ వేదికలో అందరికీ ఈ క్వశ్చన్ అనేది ఆయన వేయటం జరిగింది. అయితే ఈయన ఈ మాటలు మాట్లాడడానికి కూడా చాలా కారణాలు, ముఖ్యంగా రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, మనకి ఏప్రిల్లో జరిగినటువంటి పహల్గామ్ అటాక్, ఏప్రిల్లో జరిగినటువంటి పహల్గామ్ అటాక్ 25 మంది సివిలియన్స్ చనిపోయారు. అలాగే మొన్న నవంబర్ 10వ తారీఖున మనకి ఢిల్లీ Red Fort దగ్గర బాంబ్ బ్లాస్ట్ జరిగింది. అక్కడ దగ్గర దగ్గర 9 నుంచి 12 మంది ప్రాణాలు కోల్పోయారు. సో దీనికి ఈ రెండు దాడుల తర్వాత ఆయన పూర్తిగా డెసిషన్ తీసేసుకున్నాడు. ఎటువంటి వెనక్కి తగ్గాల్సిన అవసరం లేదు, సరైన నిర్ణయం మీద వెళ్ళాడు, సరిగ్గానే మాట్లాడాడు. అందుకని అంత నిక్కచ్చిగా మాట్లాడాల్సినంత అవసరం వచ్చింది. సో ప్రపంచ దేశాన్ని కూడా ప్రెజర్ చేస్తున్నారు. ఇదే ఇండియా యొక్క ఇది ఏదో ర్యాండమ్ స్పీచ్ అయితే కాదు, ఆయన నుంచి వచ్చినటువంటి ర్యాండమ్ స్పీచ్ అయితే కాదు, చాలా ప్లాన్డ్గా ప్రిపేర్డ్గా వెళ్ళి అక్కడ ప్రపంచ దేశాలన్నింటినీ క్వశ్చన్ చేస్తున్నాడు, ప్రెజర్ చేస్తున్నాడు. మీరందరూ ఒక తాటి మీదకి రావాలి, మీరందరూ మనం కేవలం మాటల మీద మాత్రమే ఈ టెర్రరిజాన్ని అంతమొందించాలని చెప్పి ఓన్లీ పేపర్ల మీద పెట్టడం కాదు, రియల్ యాక్షన్ ప్లాన్లో మనం దిగాలి. దీనికోసం మన షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో దానికి రిఫార్మ్స్ అవసరం. రిఫార్మ్స్ చేద్దాం, బోల్డ్గా రాద్దాం, ఓన్లీ పొడి పొడి మాటలు రాసుకోవాల్సినంత అవసరం లేదు, బోల్డ్ స్టేట్మెంట్స్ రాద్దాం అని చెప్పి ప్రొఫెసర్ జైశంకర్ గారు మాట్లాడడం జరిగింది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏం చెప్పారంటే, ఇది మా భారతదేశానికి ఉన్నటువంటి హక్కు. ఏదైతే టెర్రరిస్ట్ అటాక్ జరిగినప్పుడు ఆ టెర్రరిస్ట్ అటాక్ జరిగిందని ఆ టెర్రరిస్టులకి వేరే దేశం సపోర్ట్ చేస్తుంది అన్నప్పుడు ఆ దేశం మీద యాక్షన్ తీసుకోవడం భారతదేశానికి, వాళ్ళ ప్రజలకి భారతదేశ ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రాథమిక హక్కు, అది మా భారతదేశం యొక్క హక్కు అని చెప్పి జైశంకర్ గారు అనటం జరిగింది. ఇంకో విషయం ఏం చెప్తున్నారంటే, no looking away, no white wash. ఈ మాటలకు అర్థాలు ఏంటంటే, కొంతమంది ఏం చెప్తున్నారంటే మాకేం సంబంధం లేదని తప్పించుకోవడానికి లేదు. No white wash, no white wash అంటే మేము కూడా విక్టిమ్సే ఇక్కడ అన్న మాటలు మాట్లాడుతున్నారు కొన్ని దేశాలు. సో ఇప్పుడు అలాంటి మాటలకి తావే లేదు ఇక్కడ.
రిఫార్మ్స్ మనం ఖచ్చితంగా చేయాల్సిందే అని చెప్పి అంతర్జాతీయ వేదికపై అక్కడ ఉన్నటువంటి దేశాలన్నిటినీ ఈయన క్వశ్చన్ చేయడం జరిగింది. దీనికి పాకిస్తాన్కి గట్టిగా వెన్నులో వణుకు పుట్టింది ఈ మాటలకి. అక్కడ ఏదైతే ఈ వేదికని హోస్ట్ చేస్తున్నటువంటి రష్యా ఏదైతే ఉందో ఈ మాటలకి, ప్రొఫెసర్ జైశంకర్ గారి మాటలకి అంగీకరించింది, యాక్సెప్ట్ చేశారు. ఆయన ఒక్కడే కాదు, అక్కడ ఉన్నటువంటి ప్రపంచ దేశాలు, పైగా యూరోపియన్ యూనియన్ దేశాలు కూడా ఈ మాటలు, ఈ మీటింగ్లో ఆయన అన్నటువంటి మాటలకి యాక్సెప్ట్ చేసి కరెక్టే, ఇక్కడ ZeroTolerance ఉండాల్సిందే, టెర్రరిజం అది ఎక్కడ జరగని, ఎవరి మీద జరగని కంపల్సరీగా ZeroTolerance అనేది ఉండాల్సిందే అని చెప్పి అన్ని దేశాలు ఒక తాటి మీదకి వచ్చాయి. ఇది భారతదేశం యొక్క విదేశాంగ విధానం. ఇది భారతదేశం యొక్క ఒక మాటలు కాదు, ఇది పాలసీ డెక్లరేషన్. భారతదేశం ఇండియా యొక్క పాలసీ డెక్లరేషన్. ఈ డెక్లరేషన్ని ప్రపంచం మొత్తానికి ఆపాదించి ప్రపంచం మొత్తాన్ని ఒక తాటి మీదకి తీసుకొస్తున్నటువంటి జైశంకర్ గారు నిజంగా ఇది గొప్ప చెప్పుకోదగ్గటువంటి గొప్ప విషయం అనమాట. అందుకనే మన ప్రొఫెసర్ జైశంకర్ గారు ఏకదాటిగా ఎక్కడికి వెళ్ళినా అన్ని విజయాలు సాధించుకొచ్చేది ఆయన మాటలు. ఆయన నిజంగా ఒక ప్రపంచానికి ఒక ప్రొఫెసర్ లాంటి వాళ్ళు, ఒక మాస్టర్ లాంటి వాళ్ళు. అందుకనే ఆయన ప్రపంచం ఏది చెప్పినా సరే ప్రపంచం మొత్తం ఆయన మాటల్ని యాక్సెప్ట్ చేయడానికి ఇదే కారణం. సో ఈ విషయం మీద నాకు తెలిసినటువంటి న్యూస్ ఏదైతే ఉందో, నాకు తెలిసినటువంటి నాలెడ్జ్ ఏదైతే ఉందో అది మీకు షేర్ చేశాను. మీకు కూడా దీని గురించి, ఈ విషయం గురించి ఇంకేమైనా తెలిస్తే నాకు చెప్పండి, కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. Thank you.